విజయనగరం ఎంపీపీ స్థానంపై టీడీపీ దృష్టి సారించిందా? మ్యాజిక్ ఫిగర్ సాధించేందుకు టీడీపీ చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా? ఇప్పటికే ఆరు ఆరు స్థానాలతో సమం అయ్యారా? విజయవంతంగా పావులు కదపడానికి అతిథి ఆలోచనలే కీలకమా? కోలగట్లకు వీర విధేయుడు అయిన మామిడి పీఠంకు ముప్పు ఏర్పడితే కోలగట్ల మౌనంను ఎందుకు విడనాడలేదు? కోలగట్ల పరోక్షంగా అతిథికి అంది అందని సహకారం అందిస్తున్నారా అనే సందేహాలు నివృత్తి వస్తున్నాయి. Watch this story.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ ఆకర్షతో ఈరోజు పలు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను కైవసం చేసుకున్న కూటమి ఇప్పుడు తాజాగా మండల పరిషత్లపై దృష్టి సారించింది. దీంతో రాజకీయాలలో రోజుకో మార్పు చోటు చేసుకుంటుంది. విజయనగరం నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయాలలో చకచకా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. విజయనగరం మండల పరిషత్ అధ్యక్ష స్థానాన్ని కైవసం చేసుకోవడానికి పావులు కదుపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు నేడు విజయనగరం నియోజకవర్గానికి కూడా వ్యాపించాయి. అందులో భాగంగా గత ప్రభుత్వ హయాంలో మండల అధ్యక్ష పదవిని వైసీపీ కైవసం చేసుకుంది. నియోజకవర్గంలో పన్నెండు ఎంపీటీసీ స్థానాలు ఉండగా అందులో ఎనిమిది వైసీపీ, నాలుగు టీడీపీ కైవసం చేసుకున్నాయి. అయితే సంఖ్యాబలం వైసీపీకి ఎక్కువగా ఉండడంతో వైసీపీ నుంచి సారిక ఎంపీటీసీ మామిడి అప్పలనాయుడు కొనసాగుతూ వచ్చారు. గత ఏడాది జరిగిన సాధారణ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అనూహ్యమైన విజయాలు కూటమి సాధించడంతో అధికార బాధ్యతలు చేపట్టింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల విషయంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దీంతో విజయనగరం ఎంపీపీ స్థానంపై టీడీపీ కన్నుపడింది. స్థానిక తెలుగుదేశం నాయకత్వం అందుకు అనుగుణంగా తమకు కావలసిన ఎంపీటీసీలను కూడగొట్టుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఇప్పటికే టీడీపీలో నాలుగురు సభ్యులను పదిలంగా ఉంచుకుని బలం పెంచుకుని మ్యాజిక్ ఫిగర్ దాటాలనే ఉద్దేశంతో పావులు కదుపుతూ ఎమ్మెల్యే అదితి గజపతిరాజు అటువైపుగా పయనిస్తున్నారు. ఆమె గెలిచే నాటికి నలుగురు సభ్యులు బలంగా ఉండడం, ఆ తర్వాత జరిగిన రాజకీయ సమీకరణాల దృష్ట్యా వైసీపీకి చెందిన నారాయణపురం, మలిచర్ల ఎంపీటీసీలను ఆపరేషన్ ఆకర్షతో తమకు అనుకూలంగా మార్చుకుని పసుపు కండువా వేసి ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఇద్దరు ఎంపీటీసీలను పార్టీలో చేర్చుకున్నారు. దీంతో టీడీపీకి ఆరుగురు, వైసీపీ పాలక మండలికి ఆరుగురు సభ్యులతో సరిసమానంగా నిలిచారు. కళ్ల ముందు ఇంత జరుగుతున్నా సభ్యులు పార్టీ ఫిరాయించకుండా అడ్డుకోవడానికి వైసీపీ ప్రయత్నించకపోవడంపై ప్రశ్నార్థకంగా మారింది. మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి కనుసన్నలలో ఎంపీసీ స్థానాన్ని నిలబెట్టుకున్న వైసీపీ ఎందుకు నిశ్శబ్దం వహిస్తుంది అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఎన్నికలలో ఓటమి పాలైన తర్వాత మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి కేడర్కు కార్యకర్తలకు దూరంగా ఉండడం వలన విజయనగరం నియోజకవర్గంలో వైసీపీ పట్టు కోల్పోయిన పరిస్థితి నెలకొంది. ఏది ఏమైనప్పటికీ విజయనగరం ఎంపీపీ స్థానం మరికొద్ది రోజుల్లో టీడీపీ కైవసం చేసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. దీనికోసం ఇప్పటికే వైసీపీకి చెందిన ఎంపీటీసీలు టీడీపీ నాయకుల సహకారంతో ఎమ్మెల్యే అదితి గజపతిరాజుతో టచ్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఒకవేళ టీడీపీ మ్యాజిక్ ఫిగర్ సాధిస్తే మండల పరిషత్ అధ్యక్ష పదవి ఎవరిని వరిస్తుందో అనేది ఉత్కంఠ నెలకొంది. స్వర్గీయ ఎన్టీఆర్ మండలి వ్యవస్థను తీసుకువచ్చిన నాటి నుంచి విజయనగరం మండల అధ్యక్ష స్థానాన్ని తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన వారే మండల అధ్యక్ష పదవిని అలంకరిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు టీడీపీకి ఉన్న సభ్యుల్లో ముగ్గురు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు కాగా మరొకరు క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు. అయితే ఎంపీపీ స్థానంపై అదితి గజపతిరాజు కొలువులో అంతా తానే వ్యవహరిస్తున్న నాయకుడు కానీ నాయకుడు కాని నాయకుడు కన్ను పడినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. గత ప్రభుత్వ హయాంలో ఎంపీటీసీ ఎన్నికలు జరిగినప్పుడు ఎంపీపీ అభ్యర్థిగా ద్వారపూడి ఎంపీటీసీని ప్రకటించడంతో ఎన్నికల ఖర్చు నిమిత్తం మిగతా సభ్యులకు ఆర్థిక వనరులు కూడా సమకూర్చినట్లుగా టీడీపీ నాయకులు కార్యకర్తల్లో చర్చ జరుగుతుంది. మరి టీడీపీ మ్యాజిక్ ఫిగర్ సాధిస్తే ఎంపీపీ స్థానం ఎవరికి దక్కుతుందో వేచి చూడాలి మరి.